Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం పరిగి మండల కేంద్రంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం ప్రాంగణంలో ప్రధాని నరేంద్ర మోడీ జన్మదినం సందర్భంగా సేవా పక్వాడలో భాగంగా బీజేపీ నాయకులు పరిగి వేణుగోపాలరావు మరియు ఎన్ఎల్ నరసింహమూర్తి ఆధ్వర్యంలో స్వచ్ఛ భారత్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు NL Narasimhamurthy, BJP MPTC KN Chandrasekhar Reddy, Nethulapalli Srinivasulu, Badrinath, Dilip, Srinivasulu, Konduru Shiva, SN Murthy, Surendra Pandey మరియు పారిశుద్ధ కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు పరిగి వేణుగోపాలరావు. ఈరోజు మనం శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం పరిగి మండలంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం ముందర ఉన్నాము. ఏమైతే సేవా పక్వాడలో భాగంగా సెప్టెంబర్ 17వ తారీఖు నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు జాతీయ పార్టీ, రాష్ట్ర పార్టీ మరియు జిల్లా పార్టీలు ఇచ్చిన సూచన మేరకు స్వచ్ఛ భారత్ కార్యక్రమం కింద ఇక్కడున్న ప్రదేశాలను పరిశుభ్రం చేయడానికి వచ్చాము. అదేవిధంగా మనం సహకరించడానికి కూడా మన పారిశుద్ధ కార్మికులు పరిగి నుంచి కూడా వచ్చారు. మన భారతీయ జనతా పార్టీ పరిగి మండలం మండలాధ్యక్షుడు ఎన్ఎల్ మూర్తి, మన ఎంపీటీసీ చంద్రశేఖర్ రెడ్డి మరియు ఇతర మన సభ్యులందరూ ఉన్నారు. సీనప్ప, మన సీనా, తర్వాత దిలీప్ ఏకంగా అందరూ కూడా ఉన్నాము. ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు ముందు ఇలాగా ఉంది, దీన్ని అంతా స్వచ్ఛ ఇప్పుడు మేము చేయబోతున్నాం.